rajannasiricilla జిల్లా రుద్రంగి మండలంలోని సూరమ్మ ప్రాజెక్టుకు వెళ్లే శ్రీపాద ఎల్లంపల్లి వరద కాలువలో భూమి నష్టపోతున్న బాధితులు శనివారం మీడియా సమావేశం నిర్వహించారు. బాధితులకు ధర్మ సమాజ్ పార్టీ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ నష్టపరిహారం ఇవ్వాలని అడిగినందుకు అధికారులు తనపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని బాధితుడు ఉదయ్ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడ్డం హరీష్ మాట్లాడుతూ సూరమ్మ ప్రాజెక్టు కాల్వ పనుల్లో భాగంగా ముంపునకు గురవుతున్న భూమికి నష్టపరిహారం అడగడమే రైతు చేసిన నేరం అన్నట్టుగా అధికారులు రైతుపై ఫిర్యాదు చేయడం చాలా అన్యాయమని అన్నారు. కాలువ నిర్మాణ పనుల్లో ఇండ్ల స్థలాలు, వ్యవసాయ భూములు కోల్పోతున్నారని, గత 8 సంవత్సరాలుగా నష్టపరిహారం కోసం బాధితులు గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి అలాగే ప్రజాపాలనని చెప్పుకుంటున్న ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వానికి మొరపెట్టుకున్న లాభం లేకుండా పోయిందని అన్నారు. కాల్వ పనుల్లో భూమి కోల్పోతున్న బాధితులకు భూమికి బదులు భూమి ఇవ్వాలని, అలాగే ఇంటి స్థలాలుగా గుర్తించి 2013 భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇవ్వాలని, బాధితులకు ఉపాధి మార్గం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు దయ్యాల పెద్దులు, బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడు దయ్యాల ఉదయ్, ధర్మ సమాజ్ పార్టీ నాయకులు పొందేటి రమేష్, పోడేటి రాజేందర్, నిర్వాసితులు తదితరులు పాల్గొన్నారు.
చెల్లించాలి. చట్ట ప్రకారం తగిన పరిహారాన్ని వెంటనే చెల్లించాలి, చెల్లించాలి.
ఇండ్ల భూములు పోతున్నాయి, మాకు ఇండ్ల జాగాలు చూపెట్టాలి, ఇండ్లు కావాలి. మా జాగాలన్నీ పోతున్నాయి, మాకు ఇండ్లకు జాగాలు లేవు, భూములు లేవు. మాకు ఇండ్ల భూములు చూపించరు, ఇండ్లు కట్టి ఇండ్లు ఇవన్నీ మాకు చేసినాకనే మా భూములు తీసుకోవాలి, లేకపోతే చేయనీయం మేము ఇక్కడ పని.
నా పైన ఇరిగేషన్ అధికారులు పోలీసు కంప్లైంట్ ఇచ్చి దౌర్జన్యంగా నా పైన ఫిర్యాదు చేయడం జరిగింది. వారం రోజులు 10 రోజుల పాటు నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి అవస్థలు పడడం జరిగింది. ఈ ప్రభుత్వం మరి నష్టపరిహారం అడిగినందుకే కేసులు పెట్టడం ఎంతవరకు ఇది న్యాయమని అడుగుతున్నాను. ఒక దళితుడు భూమికి నష్టపరిహారం అడిగినందుకే కేసులు పెడుతున్న ఈ ప్రజాప్రభుత్వం మరి ప్రజలకు ఏ విధంగా న్యాయం చేయగలుగుతుంది? నష్టపరిహారం చెల్లించకుండా కాలువ పనులు చేయాలని ఎక్కడ ఉన్నది? నష్టపరిహారం చెల్లించకుండా ఈ కాలువలు తవ్వి మరి ఎవరికి న్యాయం చేస్తారు? ఇంకా ప్రజలకు న్యాయం చేయడానికి కాదా ఈ కాలువ తవ్వడం? అందుకని దయచేసి ప్రభుత్వం కేసులు పెట్టకుండా ముందు నష్టపరిహారం చెల్లించిన తర్వాత మాత్రమే ఈ కాలువ పనులు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
ఈ కాలువకు అవతల సైడ్ ఏమో పొలం ఉన్నది, ఇవతల సైడ్ ఏమో బావి ఉన్నది. అయితే ఇవతల సైడ్ బావి అది కాలువలు వచ్చేసింది ఆల్రెడీ, కానీ దానికి ఎలాంటి నష్టపరిహారం రాలేదు. ఆ పొలంకు కూడా పొలం కంప్లీట్గా పోవాలి, దానిపైన ఉన్నేమో పోయినాయి.
మాది ఆల్రెడీ చెర్ల పోయేది మిగిలిపోయింది. ఒక 5 గుంటలు మాత్రం పోయింది. అదేదో నామమాత్రంగా. ఇంకోటి బావికి సంబంధించి సర్వే చేసారు, ఎక్సావేషన్ చేసారు, కొలిసారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ చేసారు. కానీ నష్టపరిహారం మాత్రం ఇప్పటికీ రాలేదు. ఇప్పటికీ తిరుగుతూనే ఉన్నాం. మొన్న లాస్ట్ టైం కూడా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందజేసినాం. దానికి కూడా ఎలాంటి స్పందన లేదు. ఇక దాన్ని కొన్ని సంవత్సరాలుగా ఇప్పుడు మా తాతలు తండ్రులు అప్పటి నుంచి చేసుకుంటూ బతుకుతున్నాం. ఇక అదే మాకు జీవనాధారం. అలాంటిది ఇలా పోతుంది అని చెప్పంటే బాధాకరం. అది ఎవరి ఒత్తిడో ఏందో తెలియదు మాకు. ఇక గరీబ్ పరిస్థితిలో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. లాస్ట్ అండ్ ఫైనల్ వీళ్ళ ఆధ్వర్యంలో వీళ్ళు కూడా సపోర్ట్ చేసారు. వీళ్ళ ఆధ్వర్యంలో ఈ చిన్న ప్రయత్నం, అధికారులు స్పందించి దీనికి నష్టపరిహారంగా మాకు న్యాయం చేయాలని మనవి.
మరి ఇండ్లను ఆనుకొని ఒక వరద కాలువను మరి తీయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ కాలువలో భాగంగా సర్వే నెంబర్ 313, 333, 340లో ఇవన్నీ కూడా నివాసయోగ్యమైనటువంటి ఇండ్ల స్థలాలు, వ్యవసాయ భూములు కావు ఇవి. మరి వీటికి బాధితులు దాదాపుగా మరి 8 సంవత్సరాల నుంచి ప్రభుత్వానికి మొరపెట్టుకున్న గత ప్రభుత్వము నిర్లక్ష్యం వహించింది, వాళ్ళకి ఏ న్యాయం చేయలేదు. మరి ప్రస్తుతం ప్రజాపాలన పేరిట మరి ప్రజల కోసమే ప్రభుత్వం ఏర్పడ్డదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చాలా గొప్పలు చెప్పుకుంటుంది. మరి ఈ ప్రభుత్వం కూడా మరి ఈ బాధితుల యొక్క సమస్యని గోడుని వినడం లేదు. వినకపోగా మరి బాధితుడు నాకు చట్ట ప్రకారంగా బాధితులందరూ కలిసి మాకు చట్ట ప్రకారమే న్యాయం చేయాలి, మరి 2013 భూసేకరణ చట్టంలో చెబుతున్నట్టుగా ప్రస్తుతం మార్కెట్ విలువకు అనుగుణంగానే మాకు పరిహారం చెల్లించి భూములు తీసుకోండి, మేము ప్రాజెక్టుకి మేము అడ్డుపడడం లేదు, మేము ప్రజలందరికీ కూడా మేము యోగ్యమైనటువంటి ప్రాజెక్టుకి మేము సమ్మతమే, కాకపోతే మాకు చట్ట ప్రకారంగా పరిహారం చెల్లించి మీరు పనులు చేపట్టాలని చెప్పి అన్నందుకు కూడా మరి బాధితుల మీద అధికారుల చేత కేసులు పెట్టిస్తున్నటువంటి ఈ ప్రజాపాలన ప్రభుత్వం ఈ విధంగా ఉన్నది. మరి ఇకనైనా మీరు కళ్ళు తెరిచి మరి బాధితులు ఏమడుగుతున్నారు? వాళ్ళు ఏమైనా గొంతెమ్మ కోరికలు అడుగుతున్నారా? మిమ్మల్ని అడగరాని కోరికలు ఏమి అడగట్లేదు కదా. చట్టం ఏం చెప్తుందో చట్టం ప్రకారం సుప్రీంకోర్టు కూడా గైడ్లైన్ చెప్తా ఉన్నది, బాధితులకి చట్ట ప్రకారం మార్కెట్ విలువ ప్రకారమే పరిహారం చెల్లించి భూముల్ని తీసుకొని ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలంటున్నది. మరి ఈరోజు ఈ నియోజకవర్గానికి నాయకుడు మరి స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఈ విషయంలో ప్రత్యేక చొరవ తీసుకోవాలని చెప్పి మేము ధర్మ సమాజ్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు చొరవ తీసుకోవాలంటున్నా అంటే మరి వేలాది ఎకరాలకి నీరు సస్యశ్యామలంగా పంటలు పండించాలని మీరు ఏ విధంగా అయితే మరి కలలు కంటున్నారో దాని ఆ కలలను సాకారం చేయాలంటే కూడా బాధితుల గోడు కూడా వినాలి. ఒక్క బాధితుని కూడా అన్యాయం జరిగిందంటే మరి అది అన్యాయం, చాలా దాని అన్యాయం కింద మనం పరిగణించాల్సి వస్తుంది.